అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనం భావభరితమైన భవానీ అష్టకంను పారాయణం చేయబోతున్నాం. ఇది Adi Shankaracharya ఉల వారు రాసిన అద్భుత కవిత్వం. ఈ శ్లోకాలు మన జీవితంలోని బాధలు, నిరాశ, కష్టాలు, ఆపదలు, అలజడి నుంచి విముక్తి పొందడానికి మరియు అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి సహాయపడతాయి. మొదట శ్లోకాలు చూశాక తర్వాత వాటి అర్థాలు కూడా తెలుసుకుందాం. అష్టక పఠనంలోకి వెళ్ళిపోదామా? శ్రీమాత్రే నమః.
న తాతో న మాతా న బంధుర్న దాతా.
న పుత్రో న పుత్రీ న భృత్యో న భర్త న జాయా న విద్యా న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. భవాబ్ధావపారే మహాదుఃఖభీరు పపాత ప్రకామీ ప్రలోభీ ప్రమత్తః కుసంసారపాశ ప్రబద్ధः సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని.
న జానామి దానం న చ ధ్యానయోగం న జానామి తంత్రం న చ స్తోత్రమంత్రం న జానామి పూజాం న చ న్యాసయోగం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని.
న జానామి పుణ్యం న జానామి తీర్థం న జానామి ముక్తిం లయం వా కదాచిత్ న జానామి భక్తిం వ్రతం వాపి మాతః గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. కుకర్మీ కుసంగీ కుబుద్ధిః కుదాసః కులాచారహీనః కదాచారలీనః కుదృష్టిః కువాక్యప్రబంధः సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని.
ప్రజేశం రమేశం మహేశం సురేశం దినేశం నిశీధేశ్వరం వా కదాచిత్ న జానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని.
వివాదే విషాదే ప్రమాదే ప్రవాసే జలే చానలే పర్వతే శత్రుमध्ये అరణ్యే శరణ్యే సదా మాం ప్రపాహి గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. అనాథో దరిద్రో జరారోగయుక్తో మహాక్షీణదీనః సదా జాడ్యవక్త్రః విపత్తౌ ప్రవిష్టః ప్రణష్టః సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. ఇది శ్రీమదాదిశంకరాచార్య విరచితం భవాన్యాష్టకం సంపూర్ణం. అష్టకం చూసాం కదా, ఇప్పుడు అష్టకంలో శ్లోకాల అర్థాలు ఏంటో కూడా తెలుసుకుందాం. మొదటి శ్లోకం అర్థం: అమ్మా, నాకు తండ్రి లేడు, తల్లి లేదు, బంధువులు లేరు, నాకు తోడుగా దాతలెవరూ లేరు, పిల్లలు లేరు, భర్త లేడు, విద్య లేదు, వృత్తి కూడా లేదు. ఈ సంసారంలో నన్ను కాపాడేది నీవే అమ్మా. నాకు నీవే ఏకైక శరణ్యం తల్లి. రెండో శ్లోకం అర్థం: అమ్మా భవానీ, ఈ సంసార సముద్రం అపారమైనది. నేను ఈ సంసార సముద్రంలో మునిగిపోతున్నాను. దుఃఖ భయాలతో పిండి పడుతున్నాను. పాపాలకు అలవాటు పడి ప్రకృతికి బానిసై మాయలో మునిగిపోయాను. సంసారపు బంధనాలలో చిక్కుకున్నాను. నీ శరణే నాకు మార్గం భవానీ. మూడో శ్లోకం అర్థం: దానం ఎలా చేయాలో తెలీదు, ధ్యానం చేయడం కూడా తెలీదు, తంత్రం, మంత్రం, పూజా విధానం ఇవేమీ నాకు తెలీవు. నీ సేవకు ఏది తగినదో కూడా నాకు తెలీదు. కానీ నా హృదయం మాత్రం నిన్నే ఆశ్రయించి ఉంది తల్లి. నీవే నాకు శరణ్యమమ్మా. నాలుగో శ్లోకం అర్థం: పుణ్యమేది తెలీదు, తీర్థయాత్రలేవి నాకు తెలీవు, ముక్తి ఎలా పొందాలో తెలీదు, వ్రతాలు నిష్టలు నేను చెయ్యలేను. కానీ నీవే నాకు శరణ్యం తల్లి భవానీ. ఐదో శ్లోకం అర్థం: పాపకర్మలు చేసిన వాడిని, చెడు మనుషుల మధ్య జీవించిన వాడిని, ధర్మాన్ని ఉల్లంఘించి చెడు ఆలోచనలతో పడి ఉన్నాను. నా చూపు, మాటలు, ఆచారం అన్నీ నాశనమైనవి. అమ్మా, నీ కృపే నాకు శరణ్యంగా ఉంది. నీవే నాకు శరణ్యం భవానీ. ఆరో శ్లోకం అర్థం: ఇంద్రుడేనా, విష్ణువేనా, మహేశుడేనా నాకు తెలీదు. సూర్యుడా, చంద్రుడా, ఏ దేవుడినైనా నేను ఆశ్రయించలేదు. నేను ఎప్పుడూ నిన్ను మాత్రమే నా తల్లి, నా దేవతగా ఆరాధిస్తున్నాను. నీవే నాకు శరణ్యం, నీవే నాకు మార్గం, నీవే నా ఆశ తల్లి భవానీ. ఏడో శ్లోకం అర్థం: వివాదాల్లో ఉన్నప్పుడు, దుఃఖాల్లో, ప్రమాదాల్లో, ప్రయాణాల్లో, నీటిలో, అగ్నిలో, పర్వతాల్లో, శత్రువుల మధ్యలో ఎక్కడ ఉన్నా నేను నిన్నే ఆశ్రయించాను. నీవే నా రక్షణ తల్లి. సదా నా రక్షణకై నీవుండాలి భవానీ. నీవే నా శరణ్యం తల్లి. ఎనిమిదో శ్లోకం అర్థం: అమ్మా, నేను అనాథుడిని, దరిద్రుడిని, వృద్ధాప్యంలో రోగాలు వేదనలో ఉన్నాను. మాటలు కూడా స్పష్టంగా రాని స్థితిలో ఉన్నాను. ప్రపంచంలో పోతున్నాను. నాశన స్థితిలో ఉన్నా ఇలాంటి నన్ను కాపాడే అమ్మా, నీవే నా శరణ్యం తల్లి భవానీ. ఇది Bhavani Ashtakam మరియు అష్టకంలో శ్లోకాల అర్థాలు. ఈ శ్లోకాలను రోజు భక్తితో వినినా, పఠించినా మన హృదయానికి ధైర్యం, మనస్సుకి శాంతి, జీవితానికి దారి లభిస్తాయి. సకల కష్టాలు, సకల ఆపదలు తొలగిపోయి అమ్మ అనుగ్రహం కలిగి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు ఈ శ్లోకాన్ని విన్న సమయంలో కానీ, పఠించిన సమయంలో కానీ ఏవైనా అనుభూతులు, శాంతి, మార్పులు లాంటివి మీలో కనిపిస్తే కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి. ఇలాంటి పవిత్రమైన స్తోత్రాలను మీరు ఎప్పటికప్పుడు వినాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో, బంధువులతో షేర్ చేయండి. జై భవానీ.